Teja Sajja ఈ యంగ్ హీరో గురించే తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రస్తుతం విపరీతమైన చర్చ జరుగుతోంది. Mirai సినిమా మరో మూడు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. పట్టుమని వంద కోట్ల బడ్జెట్ను కూడా పెట్టకుండా కేవలం అరవై కోట్ల రూపాయలలోపే ఎంత మంచి క్వాలిటీతో ఎలా సినిమాను తీశారా బాబు అంటూ సినీ ఇండస్ట్రీ ప్రముఖులే విస్తుపోతున్న పరిస్థితి. ఇతర భాషల సినీ ప్రియులు కూడా ఈ సినిమా పట్ల మంచి క్యూరియాసిటీతో ఉన్నారు. ఓ తెలుగు సినిమాకు దక్కుతున్న అరుదైన గౌరవం ఇది. బయట జనాల నుంచి ఈ సినిమాపై ఈ రేంజ్లో రెస్పాన్స్ కనిపిస్తుంటే మన తెలుగు సినీ ప్రియులు మాత్రం వర్గాల వారీగా విడిపోయి మరీ తేజ సజ్జా గారి గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. ఎస్, నేను మాట్లాడుతున్నది Mahesh Babu గారి ఫ్యాన్స్ గురించి. అందరూ కాదు కానీ కొందరు మాత్రం పనిగట్టుకుని మరీ తేజ సజ్జాను సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. తేజ సజ్జా అనే వ్యక్తి Mahesh Babu గారిని అవమానించాడు, Mahesh Babu అంటే తేజ సజ్జాకు అసలు ఇష్టం ఉండదు, మహేష్కు యాంటీగానే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడంటూ కామెంట్లు పెడుతున్నారు. తేజ సజ్జాను కార్నర్ చేస్తూ ఇరకాటంలోకి నెడుతున్నారు. guntur kaaram సినిమా విషయంలో ఏం జరిగిందో మీకు అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి పన్నెండో తారీఖున guntur kaaram, Hanuman సినిమాలు వస్తే పదమూడో తారీఖున సైంధవ్ సినిమా రిలీజ్ అయింది. పద్నాలుగో తారీఖున నా సామిరంగా సినిమా విడుదలైంది. ఏకంగా నాలుగు సినిమాల మధ్య ఆ ఏడాది సంక్రాంతికి పోటీ నడిచింది. కట్ చేస్తే ఈ నాలుగు సినిమాల్లోనూ విన్నర్గా Hanuman సినిమాయే నిలిచింది. Hanuman సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు ఆ సినిమా పీఆర్ టీమ్ చేసిన స్ట్రాటజీలు Mahesh Babu గారి అభిమానులకు తేజ సజ్జాను దూరం చేసే పరిస్థితి దాకా తీసుకెళ్లింది. Hanuman సినిమా గురించి జనాల్లో చర్చ జరిగేందుకు, ఆ సినిమా పట్ల సినీ ప్రియుల్లో సాఫ్ట్ కార్నర్ ఏర్పడేందుకు ఒకటికి రెండు మూడు వింత స్ట్రాటజీలను ప్లే చేశారు. అందులో మొట్టమొదటిది సినిమా రిలీజ్ డేట్. అవును, guntur kaaram సినిమా, Hanuman సినిమా రెండు కూడా ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. జనవరి పన్నెండో తారీఖునే ఆ రెండు కూడా రిలీజ్ అయ్యాయి. ఈ సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, ఒకదానికి మరొకటి పోటీ లేకుండా ఒక్కోదాన్ని ఒక్కో రోజు రిలీజ్ చేసుకుందామంటూ సినీ నిర్మాతల మధ్య భేటీలో డిస్కషన్ జరిగింది. Mahesh Babu గారి సినిమాను జనవరి పన్నెండున రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మీ సినిమాను జనవరి పదకొండున రిలీజ్ చేసుకోండి, అప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదంటూ ఓ సలహాను ఇచ్చారు. కానీ Hanuman సినిమా నిర్మాత మాత్రం అందుకు ఒప్పుకోలేదు. మా సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతుంది, ఇక్కడ డేట్ను మార్చితే ఇతర రాష్ట్రాల్లో ఇబ్బందులు వస్తాయి. ఇతర భాషల్లో డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాను జనవరి పన్నెండో తారీఖునే రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. ఒక్కరోజు ముందుకు జరిపినా ఒక్కరోజు వెనక్కు జరిపినా కూడా వాళ్లకు అక్కడ థియేటర్లతో ఇష్యూ వస్తుంది. కాబట్టి మా సినిమా రిలీజ్ డేట్ను మేము మార్చుకోవటం కుదరదు అంటూ లాజికల్గా మాట్లాడారు. పోనీ guntur kaaram సినిమాను ఒకరోజు ముందుకు కానీ ఒకరోజు తర్వాత కానీ విడుదల చేద్దామా అన్న ప్రపోజల్ ఆ భేటీలో వచ్చిన వెంటనే ఓ చిన్న సినిమాను చూసి భయపడి Mahesh Babu గారు తన సినిమా డేట్ను మార్చుకున్నారన్న మెసేజ్ జనాల్లోకి వెళ్తుంది. అది మా సినిమాకే కాదు, Mahesh Babu గారి ఇమేజ్కు సైతం బ్యాడ్ నేమ్. కాబట్టి మేం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుగా చెప్పినట్టుగా జనవరి పన్నెండో తారీఖునే వస్తామంటూ guntur kaaram సినిమా నిర్మాతలు కూడా చెప్పుకొచ్చారు. దీంతో డేట్ విషయంలో ఈ రెండు సినిమాల నిర్మాతలు వెనక్కు తగ్గే పరిస్థితి లేకపోవడంతో ఆ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావాల్సి వచ్చింది. ఇక్కడే Hanuman సినిమా పీఆర్ టీం తెలివిగా ఓ గేమ్ను వాడింది. ఒకవేళ guntur kaaram సినిమాను పోస్ట్ పోన్ చేసి ఉంటే సోషల్ మీడియాలో పోస్టులు ఎలా ఉండేవో చెప్పలేము, కానీ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావడంతో విక్టిమ్ కార్డును బయటకు తీశారు. చిన్న సినిమాను బ్రతకనివ్వడం లేదు, చిన్న సినిమాకు థియేటర్లు ఇవ్వడం లేదంటూ సోషల్ మీడియాలో విక్టిమ్ కార్డుతో పోస్టులు వెలువలా పడ్డాయి. దీంతో స్వతహాగానే మంచి సినిమాలను, కంటెంట్ ఉన్న సినిమాలను ఇష్టపడే సినీ ప్రియులు హనుమాన్ సినిమాకు బాసటగా నిలిచారు. సోషల్ మీడియా ట్రెండ్ను గమనించిన సినిమా పేజీలు సైతం హనుమాన్ సినిమాకు సపోర్ట్గా నిలబడ్డాయి. ఆ సినిమాకు ఫ్రీగా పబ్లిసిటీ చేశాయి. దీనివల్ల సోషల్ మీడియాలోనే కాదు, సినీ అభిమానుల్లో ఓ క్లియర్ కట్ డివిజన్ కనిపించింది. Mahesh Babu గారి అభిమానులంతా guntur kaaram సినిమాకు అనుకూలంగా ట్వీట్లు పెడుతూ పోతే, మిగిలిన ఫ్యాన్స్ అంతా కూడా అంటే మెగా అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, నందమూరి హీరోల అభిమానులు, ప్రభాస్ అభిమానులు అంతా కూడా హనుమాన్ సినిమా వైపు మొగ్గు చూపారు. ఆ సినిమాకు అనుకూలంగా నెట్టింట పోస్టులు పెడుతూ వచ్చారు. ఇలా హనుమాన్ సినిమాకు ప్రీ పబ్లిసిటీని తెప్పించుకోవడంలో ఆ సినిమా పీఆర్ టీం సక్సెస్ అయిందని చెప్పాలి. తాను ఒకటి తెలిస్తే జరిగింది మరొకటి అన్నట్టుగా హనుమాన్ సినిమా పీఆర్ టీం ఊహించని రీతిలో వాళ్ళు ప్లే చేసిన విక్టిమ్ కార్డు తాలూకా దుష్ప్రభావం సోషల్ మీడియాలో వెంటనే కనిపించింది. ఒక సినిమాను పైకి లేపాలంటే ఆ సినిమా గురించి ఎంత గొప్పగా చెప్పుకున్నారు అనే దానికంటే కూడా పక్కోడి సినిమా గురించి ఎంత చెడ్డగా చెప్పాలి అన్నదే ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్. హనుమాన్, guntur kaaram సినిమాలు ఒకే రోజు రిలీజ్ కావడంతో guntur kaaram సినిమాకు మిక్స్డ్ టాక్ రావడంతో హనుమాన్ సినిమాకు అదిరిపోయిందన్న టాక్ కూడా రావడంతో సోషల్ మీడియాలో ట్రోలింగ్ పోస్టులు వెలువలా వచ్చిపడ్డాయి. బొడ్డోడుతో కుట్టించుకున్నారంటూ Mahesh యాంటీ ఫ్యాన్స్ నుంచి సెటైరికల్ ట్వీట్లు వచ్చిపడ్డాయి. పనిగట్టుకుని మరీ guntur kaaram సినిమా గురించి నెగిటివ్ ట్రోలింగ్ నడిచింది. గుంటూరు నుంచి హైదరాబాద్కు ఎన్నిసార్లు హీరో కారులో తిరుగుతూ ఉంటాడో అంటూ ఈ సినిమాకు అమ్మగారింటికి దారేది అనే టైటిల్ను పెట్టాల్సిందంటూ ఈ సినిమా కథ గురించి నెగిటివ్గా ట్వీట్లు పెడుతూ guntur kaaram సినిమాకు భారీగా దెబ్బ పడేలా చేశారు. కాస్తో కూస్తో బాగున్న సినిమాను కూడా ఈ సోషల్ మీడియాలోని ట్వీట్లు పూర్తిగా చంపేశాయి. ఆ సినిమాకు కలెక్షన్లు వచ్చాయని, నాకు లాభాలు కూడా వచ్చాయని నాగవంశీ గారు ఎంతగా మొత్తుకుని చెప్పుకున్నా ఆయన మాటలను ఎవరూ నమ్మలేదు. అవన్నీ ఫేక్ కలెక్షన్ల పోస్టర్లేనని సినీ ప్రియులు బలంగా నమ్మారు. ఫేక్ కలెక్షన్ల పోస్టర్లే అని Mahesh యాంటీ ఫ్యాన్స్ కూడా బలంగా ప్రచారం చేశారు. పనిగట్టుకుని మరీ guntur kaaram సినిమా థియేటర్లకు వెళ్ళడం, లోపల ఎంతమంది ప్రేక్షకులు ఉన్నారన్నది వీడియోలను తీయటం, సోషల్ మీడియాలో పెట్టడం వంటి పనులను కూడా చేశారు. సో ఇలా guntur kaaram సినిమా విషయంలో హనుమాన్ సినిమా పీఆర్ టీం అమలు చేసిన ఓ వింత స్ట్రాటజీ కాస్త guntur kaaram సినిమాను బలి తీసుకుంది. అదే Mahesh Babu గారి అభిమానుల గుండెలను రగిల్చింది. మెజార్టీ మంది Mahesh Babu అభిమానులకు teja sajja అంటే ఇప్పుడు పడటం లేదు. అదే సమయంలో Maheshను ట్రోల్ చేయాలనుకునే యాంటీ ఫ్యాన్స్ కూడా teja sajja పేరును కావాలని బయటకు తీసి మరీ మీ హీరో సినిమాను షెడ్డుకు పంపించాలంటే మా హీరోయే రానక్కర్లేదు, ఈ బుడ్డోడి సినిమా చాలంటూ ట్వీట్లు పెడుతూ Mahesh Babu గారి అభిమానులను మరింత రెచ్చగొడుతున్న పరిస్థితులు నెట్టెంట కనిపిస్తున్నాయి. అయితే ఆ హనుమాన్ సినిమా వివాదం ముగిసి దాదాపుగా రెండేళ్లు కావస్తున్నా తాజాగా mirai విషయంలోనూ అనుకోకుండా మళ్ళీ Mahesh Babu గారి అభిమానుల ఆగ్రహానికి teja sajja గురి కావాల్సిన పరిస్థితి వచ్చి పడింది. ఆదివారం నాడు విశాఖపట్నంలో Mirai cinema pre release event జరిగింది కదా. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తేజా సజ్జా గారు ఏకంగా ఇరవై నిమిషాల పాటు మాట్లాడారు. ఆయన ఇచ్చిన స్పీచ్లో చివర్లో పైరసీని ప్రేక్షకులు ఎంకరేజ్ చేయకూడదంటూ విన్నవించుకుంటూనే థియేటర్లను బ్రతికించుకోవాలని పిలుపునిచ్చారు. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోతున్న సినిమాలు ఓజీ కానీ, కాంతారా టూ కానీ, కల్కి టూ సినిమా కానీ, ఎస్ఎస్ఆర్ ఎంబీ సినిమా కానివ్వండి, అల్లు అర్జున్ గారు అట్లీ గారి సినిమా కానీ, ఈ సినిమాలన్నీ వచ్చాక మనం కూడా ఇంటర్నేషనల్ ఆడియన్స్కు దగ్గరకు రీచ్ అవబోతున్నాం. ఈ సినిమాల ద్వారా మాలాంటి యంగ్ హీరోలు ఇంటర్నేషనల్ ఆడియన్స్ను రీచ్ అయ్యేలా ఓ పాత్ క్రియేట్ అవుతుంది. దానికి ముందు మెట్టు మన తెలుగు ఆడియన్స్, మన థియేటర్లు, మన సినిమా అంటూ ఓ చిన్నపాటి విన్నపాన్ని తన ప్రసంగం చివరిలో తేజా సజ్జా ఇచ్చుకున్నారు. ఇదే mahesh babu గారి అభిమానుల ఆగ్రహానికి కారణమైంది. ఇందులో తేజా సజ్జా తప్పేం మాట్లాడారు అని మీరు అనుకుంటున్నారా? నాకు కూడా మొదట్లో ఇదే అనుమానం వచ్చింది. mahesh babu రాజమౌళి గారి సినిమా గురించి కూడా తేజా సజ్జా గొప్పగా చెప్పాడు కదా, తప్పుగా ఏమీ అనలేదు కదా అని నేను కూడా మొదట్లో అనుకున్నాను. కానీ mahesh babu గారి అభిమానుల ఆగ్రహానికి కారణం ఏంటంటే, mahesh babu రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్న సినిమా గురించి చెప్తూ ఎస్ఎస్ఆర్ ఎంబి అనే పదాన్ని తేజా సజ్జా వాడాడు. అంటే ఎస్ఎస్ రాజమౌళి mahesh babu సినిమా అనేది ఆ ఇంగ్లీషు అక్షరాలకు అర్థం. కానీ నిజానికి ఆ సినిమాకు కేవలం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే పేరును వాడుతున్నారు. అంటే super star Mahesh Babu twenty nine cinema అన్నది దీని అర్థం. కేవలం mahesh babu గారి పేరు మాత్రమే వచ్చేలా ఆ సినిమా గురించి ఆ ట్యాగ్ లైన్ను వాడుతూ వస్తుంటే తేజా సజ్జా మాత్రం దాన్ని ఎస్ఎస్ఆర్ ఎంబి అంటూ రాజమౌళి పేరును కూడా చేర్చి కావాలనే mahesh babuను అవమానించాడు అన్నది ఆయన అభిమానుల వాదన. అంతేకాదు, పదే పదే మెగాస్టార్ గురించి, మెగా హీరోల గురించి, జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి ఇంటర్వ్యూల్లో ప్రస్తావిస్తూ ఆయా హీరోల అభిమానులను తన సినిమాలకు సపోర్టుగా నిలిచేలా చేసుకుంటున్నాడని, తేజా సజ్జా చాలా తెలివిగా స్ట్రాటజీని ప్లే చేస్తున్నాడని, పనిలో పనిగా mahesh babuను సమయం వచ్చినప్పుడల్లా తక్కువ చేస్తూ మాట్లాడుతున్నాడన్నది mahesh babu అభిమానుల వాదన. నిజంగా నాకైతే ఇది అర్ధరహితంగా అనిపిస్తుంది. సినిమా గురించి నాలుగు మంచి మాటలను చెప్పినా కూడా ఇలా తప్పు పట్టడం కరెక్ట్ కాదన్నదే నా అభిప్రాయం. కావాలని ఓ పెద్ద స్టార్తో తేజా సజ్జా వంటి యంగ్ హీరో గొడవలు పెట్టుకుంటాడా? కాంట్రవర్సీలకు దూరంగా ఉండే mahesh babu అంటే సూపర్ స్టార్తో చిన్న హీరో అయిన తేజ సజ్జా ఎందుకు గిల్లి కజ్జాలు పెట్టుకుంటాడు? guntur kaaram సినిమా టైంలో జరిగిన విషయాల వల్ల తేజ సజ్జాపై ఓ నెగిటివ్ ఇంప్రెషన్ను పెంచుకుని ప్రతి సినిమా టైంలోనూ అదే రీతిలో తేజ సజ్జాను ట్రోల్ చేయడం అనేది సినీ ఇండస్ట్రీకి మంచిది కాదేమో అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. mahesh babu గారు వేరే దర్శకులతో సినిమాను తీస్తే ఉండే క్రేజ్కు, రాజమౌళితో సినిమాను తీస్తే ఉండే క్రేజ్కు చాలా తేడా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఆ సినిమాకు తెలియక పొరపాటున ఎస్ఎస్ఆర్ ఎంబి అనే పేర్లు తేజ సజ్జా వాడితే తప్పేంటి? అల్లు అర్జున్ సినిమా గురించి మాట్లాడుతూ దర్శకుడు అట్లీ గారి గురించి కూడా ప్రస్తావించిన మాట నిజం కదా. అలాంటప్పుడు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఇలా బాధపడడం లేదేంటి? సో ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. mirai సినిమా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో mahesh babu గారి ఫ్యాన్స్తో మీకు గొడవేంటి అంటూ ఓ జర్నలిస్టును ప్రశ్న అడిగితే సూటిగా సుత్తి లేకుండా సమాధానం చెప్పాడు తేజ సజ్జా. mahesh babu గారిని ట్రోల్ చేసే సందర్భాల్లో మీ పేరునే ఆయన యాంటీ ఫ్యాన్స్ వాడుతున్నారని ఆ జర్నలిస్టు చెబితే ఇది నిజంగా చెడ్డ సంస్కృతి అని, ఇలా చేయటం తప్పంటూ ఖండించాడు.
నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. Mahesh గారితో నాకున్న రిలేషన్ గురించి ఎన్నోసార్లు చెప్పాను. ఆయన మొదటి సినిమాలో నేను చైల్డ్ యాక్టర్గా చేశాను. సెకండ్ సినిమాలో కూడా చైల్డ్ యాక్టర్గా చేశాను. ఆయనతో నాకు ఉన్న రిలేషన్ ఏంటన్నది నాకు తెలుసు. బయట సోషల్ మీడియాలో వచ్చే నెగిటివిటీ గురించి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదంటూ ఓ ఇంటర్వ్యూలో తేజా సజ్జా క్లారిటీ ఇచ్చాడు. Mahesh గారితో తనకు వైరం ఎందుకు ఉంటుందంటూ సూటిగా ఆయన అభిమానులనే ప్రశ్నించాడు తేజా సజ్జా. Mirai సినిమాకు అన్ని విధాలుగా పాజిటివ్ వైబ్స్ వస్తున్న ఈ తరుణంలో Mahesh ఫ్యాన్స్ ఇలా పని కట్టుకుని మరీ నెగిటివ్ ప్రచారం చేస్తే అది వాళ్లకే చెడ్డ పేరు. కంటెంట్ ఉంటే సినిమాను ఎవ్వరూ ఆపలేరు. Mirai సినిమాలో కంటెంట్ లేకపోతే గాలిబుడగల మరుసటి రోజే పేలిపోవడం ఖాయం. Hanu man సినిమాలాగా దీనిలోనూ కంటెంట్ ఉంటే మరిన్ని రికార్డులను క్రియేట్ చేయడం ఖాయం. చూడాలి మరి mirai సినిమా విషయంలో ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Mirai సినిమా హీరో Teja సజ్జాపై Mahesh Babu అభిమానుల ఆగ్రహానికి కారణం ఏంటన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.